హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను ఈరోజు చిన్నపిల్లల కోసం చెప్తున్నాను అనమాట. పిల్లలకి మనం డైపర్స్ యూస్ చేస్తాం కదా ఎక్కువగా. సో త్రీ టైప్స్ ఉంటాయి కదా. ఒకటి నార్మల్ గా ఇప్పుడు అండర్వేర్స్ అనేది వదిలేయండి. నార్మల్ గా అయితే మనము ఒకటి డైపర్ యూస్ చేస్తాము, లేదంటే కాటన్ క్లాత్, ఇవి మనకి డిమార్ట్ లో అవైలబుల్ గా ఉంటాయి కదా. సో ఇలాంటివి అయితే యూస్ చేస్తాము. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఇలా ప్యాంటీ టైప్ లో వస్తుంది కదా. సో లోపల వచ్చేసి ఇలా వస్తుంది క్లాత్, అంతే కదా. సో ఈ త్రీ టైప్స్ లోని మనం యూస్ చేస్తాము. మరి ఈ త్రీ టైప్స్ లో ఏది బెస్ట్ అంటారు? ఇప్పుడు నేను మా పాపకి ఏం యూస్ చేస్తానంటే నార్మల్ గా ఎక్కడికైనా వెళ్ళినా లేదంటే నైట్ టైం ఓన్లీ ఇది ఒక్కటే యూస్ చేస్తాను. మార్నింగ్ అంతా కూడా అండర్వేర్ యూస్ చేస్తాను అనమాట. ఎందుకంటే చాలా మంది వాష్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి డే మొత్తం ఇది యూస్ చేస్తారు. కానీ ఇది యూస్ చేయడం మంచిది కాదు, చాలా మందికి తెలుసు. ఎప్పుడో మనకు అవసరం అయితేనే దీన్ని మనం యూస్ చేయాలి, ఓకేనా? సో ఇది నేనైతే నైట్ అండ్ ఎప్పుడైనా బయటకు వెళ్తే యూస్ చేస్తాను, ఓకేనా? సో వర్షాకాలం కదా, సో వర్షాకాలం అయితే జనరల్ గా చాలా మంది కూడా ఎక్కువ అండర్వేర్స్ అయిపోతున్నాయి అని చెప్పి ఉతకాల్సి వస్తుంది, ఈ టాయిలెట్ స్మెల్ వస్తుంది అని చెప్పేసి దీన్నే యూస్ చేస్తారు. కానీ యూస్ చేసే విధానం ఒకటి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బేబీకి ర్యాషెస్ రాకుండా ఉండాలి అంటే ఆ ప్రైవేట్ ఏరియాలో పౌడర్ సైడ్ కి తొడల దగ్గర పౌడర్ అనేది అప్లై చేయండి. అంటే వెట్గా ఉండకూడదు అనమాట, డ్రైగా ఉండాలి. స్కిన్ అనేది డ్రైగా ఉండాలి. ఒక్కసారి కానీ స్కిన్ అనేది వెట్గా ఉన్నప్పుడు మీరు ఇది యూస్ చేశారు అంటే పిల్లలకి కట్ అయిపోయి ర్యాషెస్ వచ్చేసి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు, ఓకేనా? సో అలాంటి పొరపాటు అనేది ఎప్పుడు చేయకండి. సో అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి క్లాత్. ఇది చాలా బెటర్ అని నా ఫీలింగ్. మనం ఇప్పుడు నార్మల్గా ప్యాంటీస్ ఎలా వేస్తామో పిల్లలకి సేమ్ ఇది కూడా అంతే అన్నమాట. సో దీన్ని ఆ ఏదో అంటారు కదా, ఈ తాడులు ఇలా ఉంటే అంటే అప్పట్లో వాడేవారు కదా ఇవి. సో అమ్మమ్మలు పిల్లలు పుట్టేటప్పుడు అమ్మమ్మలు చీరలు, కాటన్ చీరలు అవి యూజ్ చేసేసేవారు కదా. సో ఇప్పుడైతే ఇవి డైరెక్ట్ గా మనకు దిగిపోయి జస్ట్ వన్ క్లాత్ ఇలా లోపల ఇలా పెట్టేసి కాటన్ అనమాట. ఇది హండ్రెడ్ రూపీస్ ఎంత పడుతుంది, డిమార్ట్ లో తీసుకున్నాను నేను ఇదైతే. సో ఇది కూడా చాలా బెస్ట్ అని చెప్తాను నేను. ఎప్పుడైనా పిల్లలకి ఏదైనా తీసుకోవాలి అని అనుకుంటే కాటన్ ప్రిఫర్ చేయండి, చాలా మంచి క్వాలిటీగా వస్తాయి అనమాట. ఏదైనా సరే కాటన్, ప్యూర్ కాటనే తీసుకోండి, పిల్లలు ఏడవకుండా కంఫర్టబుల్ గా ఉంటారు. సో ఇదైతే నేను డిమార్ట్ లో తీసుకున్నాను. అండ్ ఎక్కడైనా దొరుకుతాయి, firstcry app లో కూడా దొరుకుతుంది, చాలా బాగుంటుంది firstcry app లో కూడా. సో ఇది కూడా చాలా బెస్ట్. కాకపోతే అంటే మాటి మాటికి అండర్వేర్ ఎలా వేస్తామో సో దీన్ని కూడా అలానే వేయాలన్నమాట, ఓకేనా? అండ్ ఇది వచ్చేసి ఇది నేను ఫస్ట్ క్రై లో తీసుకున్నాను, వన్ టైం కూడా వేయలేదు. ఎందుకంటారా, ఇది క్లాత్ చూసారా ఎలా ఉందో, సిల్కీ సిల్కీగా పిల్లలకి చిరాకు తెప్పించేదిగా ఉంది. ఇప్పుడు ఒక మాట, ఇవి యూస్ చేసిన అండర్వేర్లు యూస్ చేసిన ఒకటే. ఎందుకు ఇది ఇంత రేట్ పెట్టి మనం కొంటాం? నేనైతే ఫస్ట్ తెలియక కొనేసాను అనమాట దీన్ని. సో ఇది డైపర్లా ఉంటుందేమో, ఎక్కువసేపు కాస్తుందేమో అని అనుకుంటాము, కానీ వన్ టైంకే ఇది ఈ లోపలంతా కూడా తడిసిపోద్ది అనమాట. తడి తడిగా ఉంటది, పిల్లలకి చాలా చిరాగ్గా ఉంటది. సో అందుకని చెప్పి నేను ఇలాంటిది అయితే వేయను. చాలా మంది ఏంటంటే ఇవి చూపిస్తారనమాట ప్రమోషన్స్ చేసి, ఇలాంటివి యూజ్ చేయండి మంచిగా బాగుంటాయి అని చెప్పి. సో ఇలాంటివి అయితే అవాయిడ్ చేయండి, పిల్లలకి అస్సలు వేయొద్దు. చూసారా ఇది క్లాత్ ఎంత ఇరిటేటింగ్ గా ఉంటుందన్నమాట. సో మనకి బెస్ట్ ఆప్షన్ ఏంటి, ఒకటి అండర్వేర్, లేదంటే కాటన్ ప్యాంటీస్, లేదంటే డైపర్. డైపర్ ఎప్పుడో ఒకసారి వేయండి, నైట్ టైం వేయండి. డైలీ అయితే మాత్రం పిల్లలకి యూజ్ చేయకండి, పిల్లలకి మంచిది కాదు. మీరు పని తగ్గించుకోవాలని చెప్పేసి పిల్లల మీద ఇలా ప్రయత్నాలు చేయకండి, అది అంత మంచిది కాదు. మనం చాలా కష్టపడి పిల్లల్ని కంటాం. సో ఇలాంటివి చేసి మనం పిల్లలకి ర్యాషెస్ అన్ని తెప్పించడం కంటే చేత్తో మనం ఉతుక్కోవడం బెస్ట్. మహా అయితే ఎన్ని అవుతాయండి, డైలీ ఒక టెన్ అవుతాయా మన బట్టలతో పాటు అవి కూడా. కాకపోతే వాటిని కొంచెం సపరేట్గా ఉతుక్కోవాలి. సో డెటాల్ వేసి అలా ఉతుక్కుంటే హైజీనిక్గా ఉంటాయి. ఓకేనా? సో వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.